హలో హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్లోకి ఎంతో హెల్దీనైనా టేస్టీనైనా palli chaat చేశానండి. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక కప్ వరకు పల్లీలు తీసి 2 నుంచి 3 గంటల వరకు ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కొని ఒకటి కుక్కర్ జార్లోకి నానబెట్టుకున్న పల్లీలు, అలాగే ఒక కప్ వరకు స్వీట్ కార్న్ వేసేసుకొని 2 కప్పుల వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు వేసేసుకొని 2 నుంచి 3 విజిల్ వచ్చే వరకు కుక్ చేసేసుకున్నాక నీళ్లు వార్చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని వార్చి ఒక బౌల్లోకి వేసేసుకున్నాక సన్నగా తురుముకున్న క్యారెట్, కీరా దోశ, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకున్నాక ఇక కారం, ఉప్పు, చాట్ మసాలా, కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసేసుకొని పైనుంచి కొద్దిగా అరచక్క నిమ్మరసం పిండేసేసుకొని ఇలా ప్లేట్ పెట్టేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నామంటే ఎంతో టేస్టీనైనా palli chaat రెడీ అండి. ఈవినింగ్ స్నాక్ చాలా టేస్టీగా, కారం కారంగా, పుల్ల పుల్లగా ఉంటుంది.